శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. రమాదేవి స్పిరిచువల్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు ఒక సబ్స్క్రైబర్ ఇంతకుముందు అడిగారు, ఒక పరిహారం చెప్పా. అదే సబ్స్క్రైబర్కి ఇంకొక పరిహారం ఏంటిది అది అంటే, ఉద్యోగంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు రాకపోవటం, అలాగే ట్రాన్స్ఫర్స్, వీటి కోసం ఒక తాంత్రికమైన పరిహారం అన్నమాట. ఏం చేయాలి అంటే, మనం ఒక శనివారం శుభతిథి ఉండాలి. ఏకాదశి శనివారం వచ్చిందనుకోండి చాలా మంచిది. అలాంటి తిథి వస్తుంది అన్నప్పుడు ముందుగా మీరు క్యాలెండర్ తీసి చూసుకోండి, ఆ తిథి ఏ రోజున ఉంది. లేకపోతే అష్టమి, నవమి, అమావాస్యలు లేకుండా శనివారం మంచి తిథులే ఉంటాయి అన్నీ కూడా అన్నమాట. ఆ తిథిని చూసుకొని ముందుగానే మీరు 1 కిలో నల్ల మినుముల్ని, 1 కిలో నల్ల బొగ్గుని, 1 మీటరు నల్ల వస్త్రాన్ని కొనుగోలు చేసి తెచ్చుకోండి. శుక్రవారం రోజు కొనుగోలు చేసి తెచ్చుకోండి మినుముల్ని, నల్ల బొగ్గుని, 1 మీటర్ వస్త్రాన్ని. తెల్లవారుజామునే లేవాలి, స్నానం చేయాలి, ఇంట్లో దీపారాధన చేయాలి. అలాగే ఈ నల్లని వస్త్రాన్ని పరిచి ఆ నల్లని వస్త్రంలో మినుములు, నల్ల బొగ్గు వేసి ముడి కట్టాలి. ముడి కట్టి మనం దిష్టి తీస్తాం కదా, మనకి మీ దగ్గరలో కాలువన, నది ఏదైనా పారేది ఉంది అనుకోండి, ఇంకా మంచిది మీకు. అలా ఏదైనా హైదరాబాద్లో ఉన్నారనుకోండి, హుస్సేన్ సాగర్, మూసి ఉంది, ఇలా ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళండి. ఇది ఇలా ముడి తయారు చేసుకొని వెళ్ళి ఇంకొకరిని మీ వెంబడి తీసుకొని వెళ్ళండి. వెళ్ళి మీకు సవ్య దిశలో, అపసవ్య దిశలో దిష్టిలాగా ఈ మూట కట్టాం కదా, కిలో మినుములు, కిలో బొగ్గు, వాటితో దిష్టిలాగా తీసివేసి ఆ పారుతున్న నీళ్ళల్లో వదిలేయాలి. వదిలివేసి ఓం హనుమతే నమః అనే మంత్రాన్ని 12 సార్లు జపం చేయండి. అక్కడే జపం చేయండి. చేసి వెనక్కి వచ్చేసేయండి. త్వరలోనే మీకు ప్రమోషన్లు, జాబ్లో ఇంక్రిమెంట్స్, అలాగే ట్రాన్స్ఫర్స్ వస్తాయి. మన సాంప్రదాయం మీద భక్తితో, నమ్మకంతో, చిత్తశుద్ధితో ఇది నాకు జరుగుతుంది, రమాదేవి గారు చెప్పారు, నేను చేస్తున్నాను, జరుగుతుంది అన్న ఒక్క దృఢమైన నమ్మకంతో, భావనతో చేయండి. ఖచ్చితంగా మీకు కావాల్సిన ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్, అలాగే ట్రాన్స్ఫర్స్ ఖచ్చితంగా వస్తాయండి. ఇది ఒక్కసారి కాదు, చాలామంది చేశారండి. చాలామంది చేసి దీని అనుభవాన్ని కూడా వాళ్ళు పొందారు. వాళ్ళకి ట్రాన్స్ఫర్లు వచ్చాయి. అంటే కొంత సమయం తీసుకున్నా మాత్రం, అంటే మరీ ఎక్కువ కాదండి, సంవత్సరాలు సంవత్సరాలు కాదు. మీరు ఈరోజు చేశారు రేపే రావాలంటే రాదు. కొంత ఒక వారము, 10 రోజుల్లో, ఒక నెలలోపు ఖచ్చితంగా మీ యొక్క సమస్య అనేది తొలగిపోతుంది. తాంత్రికం అంటే భయపడకండి. మనకి తంత్రము, తాంత్రికము అనేది భయపడవలసిన అవసరం లేదండి. ఎందుకంటే ఈ అనవసరమైన అనుమానాలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. కుతంత్రాలు చేసే వాళ్ళు వేరండి. అవి వాళ్ళు ఏవో చేతబళ్ళు వశీకరణాలు చేసేది కుతంత్రం. తాంత్రికము అంటే అది భగవంతుణ్ణి మనం ఒక సంకల్పంతో ఒక కోరికతో చేసేది, దాన్ని తాంత్రికం అంటారు. అంతేకాని భయపడేదేం కాదు. ఈ ఒక్క పరిహారాన్ని చేసి చూడండి, మీరు కోరుకునే అన్ని జరగాలని కోరుకుంటూ స్వస్తి.